Pragna channel స్వాగతం, సుస్వాగతం. ఈరోజు సత్సంగంలో కార్తీక మాసం గురించి తెలుసుకుందాం. కార్తీక మాసం ఆకాశదీపంతో ప్రారంభమవుతుంది. నిజానికి ఏవి ఆకాశదీపాలు? మీరు నేను పెట్టక్కర్లేదు. ఆకాశదీపాలు వెలిగించేవాడు పరమేశ్వరుడు. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఇవి ఆకాశదీపాలు. సహజంగా ఆకాశంలో నిత్యం మనకు వెలుగునిస్తూ ఉంటాయి. మరి కార్తీక మాసం ప్రారంభం దేనితో మొదలు? ఆకాశదీపంతో ప్రారంభం. ఆకాశదీపం ఎక్కడ వెలిగిస్తారు? దేవాలయంలో వెలిగిస్తారు. దేవాలయంలో ధ్వజస్తంభానికి తాడు కట్టి ఒక చిన్న పాత్రలో దీపం వెలిగించి గాలికి నిధనం కాకుండా రంధ్రములను ఏర్పాటు చేసి దాన్ని జాగ్రత్తగా శమంతకంగా భగవంతుని నామాలు చెప్తూ భక్తులందరూ చుట్టూ నిలబడి ఉండగా ఆ దీపాన్ని పైకెత్తుతారు. ఎవరి శక్తి కొలది వారు తగినట్టుగా వారు కార్తీక మాసంలో భక్తులు ఆకాశ దీపానికి చమురో ఒత్తులో ఇస్తూ ఉంటారు. ఈ దీపాన్ని పైకెత్తి ఆ దీపం ధ్వజస్తంభం మీద ఉండి అంతటా వెలుగు చిమ్ముతూ ఉంటుంది. ధ్వజస్తంభం మీదకు ఏదైనా లాగారు అంటే పతాకాన్ని ఆరోహణ చేశారు అంటే ఈశ్వరుని ఉత్సవం అవుతుందని చెప్పేసి గుర్తు. ఈ దీపపు కాంతి అంత గొప్పది కాబట్టి ఈశ్వర, నీ యందు త్రయంబకుణ్ణి దామోదరుణ్ణి ఆవాహన చేసి ఈ దీపపు వెలుతురుని యందు ప్రసరించేటట్లు చేస్తున్నాము. మా జీవితాల్లో కూడా జ్ఞానమనే వెలుగును శాశ్వతంగా ప్రసరింపజేయి అనే సంకల్పం చేసుకుని ఆకాశ దీపానికి భక్తులందరూ నమస్కారం చేస్తారు. ఇది కార్తీక మాసం మొదలు. ఓం నమశివాయ, ఓం నమశివాయ. ధన్యవాదములు.